నటి Varalaxmi Sarathkumar గురించి అందరికీ తెలిసిందే. Kollywood యాక్టర్ శరత్ కుమార్ వారసురాలిగా సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అమ్మడు తనకంటూ స్పెషల్ ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. వేరే లెవెల్లో తన సినిమాలతో మెప్పిస్తోంది. Tollywood లో కూడా ఆడియన్స్కు దగ్గరైంది. అన్ని భాషల్లో మంచి ఛాన్సులు ఆమె సొంతమవుతున్నాయి. Tollywood, మాలీవుడ్, కోలీవుడ్లో సినిమాలు చేస్తూ దూసుకుపోతుందనే చెప్పాలి. ఇప్పుడు హాలీవుడ్లో కూడా సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది వరలక్ష్మి. వెటరన్ డైరెక్టర్ Chandra Ratnam దర్శకత్వం వహిస్తున్న RIZANA-A Caged Bird మూవీతో హాలీవుడ్లో ఆమె సందడి చేయనుంది. బ్రిటిష్ నటుడు Jeremy Irons సరసన కనిపించనుంది. వాస్తవ సంఘటనల ఆధారంగా మూవీ తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మూవీ షూటింగ్ స్టార్ట్ అవ్వగా శరవేగంగా జరుగుతోంది. ప్రస్తుతం Sri Lanka లో షూట్ చేస్తున్నారు మేకర్స్. త్వరలో మరిన్ని అప్డేట్స్ ఇవ్వనున్నారు. అయితే వరలక్ష్మికి ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు, సినీ ప్రియులు, పలువురు సెలబ్రిటీలు బెస్ట్ విషెస్ చెబుతున్నారు. ఇక వరలక్ష్మి కెరీర్ విషయానికొస్తే, మొదట హీరోయిన్గా అరంగేట్రం చేసిన ఆమె ఆ తర్వాత లేడీ విలన్గా మారిపోయింది. పోదా పొడి మూవీ ఆమె సినీ జర్నీ స్టార్ట్ అయింది. ఆ తర్వాత పలు సినిమాల్లో Female lead roles నటించిన వరలక్ష్మి లేడీ విలన్గా చేంజ్ అయిన విషయానికి తెలిసిందే. తన నటనతో ఆకట్టుకుంటోంది. ఇప్పుడు స్టార్ హీరోల సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు నటిగా లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్టుల్లో యాక్ట్ చేస్తోంది. గత ఏడాది హనుమాన్, రాయన్, మ్యాక్స్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది అమ్మడు. 2025లో స్టార్టింగ్లో ఎప్పుడో కెరీర్ ప్రారంభంలో నటించిన మద గజ రాజా మూవీతో హిట్ సొంతమైంది. ప్రస్తుతం విజయ్ దళపతి జన నాయగన్ మూవీలో ఓ కీలక పాత్ర పోషిస్తున్న వరలక్ష్మి శివంగిలో కూడా నటిస్తోంది. మరిన్ని క్రేజీ ప్రాజెక్టుల్లో కూడా ఆమె భాగమైంది. సినిమాలతో పాటు పలు టీవీ షోలకు న్యాయనిర్ణేతగా వ్యవహరిస్తోంది. ఇప్పుడు హాలీవుడ్లో సందడి చేసేందుకు సిద్ధమవుతోంది. మరి హాలీవుడ్ డెబ్యూతో ఎలాంటి హిట్ వరలక్ష్మికి దక్కుతుందో వేచి చూడాలి.